ఫిష్ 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 రా, అది ఫిష్. రే ఒకటి చంపేస్తున్నారా నన్ను. తాప్తా ఒరే అది ఫిష్ రా. ఫిష్ అను, ఫిష్. లైన్ ఏమంటుందమ్మా చెప్పు? లయన్. మంకీ ఏమంటుంది? వెరీ గుడ్ స్వీటీ, అదే నా లయన్. అమ్మో మంకీ ఏమంటా స్వీటీ? స్వీటీ కన్నా చెప్పు, మంకీ ఏమంటుంది? అమ్మంటదా? కాదు, అబద్ధాలు చెప్పకు. మంకీ ఏమంటా చెప్పు. స్వీటీ నువ్వు పాటలు పాడతావా? పాడు. పాటలు పాడు. డాన్స్ వేస్తా స్వీటీ? అయ్యో చూస్తాం మేము. అలానే వేస్తారా డ్యాన్స్? సరే కూర్చో, సరే కూర్చో, సరే కూర్చోవాలి కన్నా. డ్యాన్స్ వేస్తావా? డ్యాన్స్ వెయ్యి. నీకు అక్క ఇష్టమేనా స్వీటీ? ఇష్టమా చెప్పు. అదేంటి? ఏంటమ్మా అర్థం కాలే స్వీటీ, అదేంటి? అన్నీ తాతే. ఆగని. ఏమైంది? ఫిష్ కిస్ పెట్టు, కిస్ పెట్టు. Good girl Sweety. ఏమైంది?
పడిపోతా స్వీటీ. టాయ్స్ అన్నీ బుట్టలు వేసేసే, ఇందులో వేసేసే, మొత్తం వేసే వేసేసే అమ్మ బంగారం వేసే. గుడ్ గర్ల్, వేసే మొత్తం వేసే టాయ్స్ అన్నీ ఉన్నాయి కదా, మొత్తం వేసేసే టాయ్స్ అన్నీ. పడిపోతావు పడిపోతావు వెనక్కి. ఏంట్రా అది పడేసి, డస్ట్ అది పడే పడేసి పడేసి. గుడ్ రుత్విక గుడ్. అవునా? టాయ్స్ అన్నీ వేసేయమ్మా, వేసేసే వేసేయమ్మా, నేను సర్దుకోలేను. నువ్వే కదా మొత్తం ఆడుకున్నావు కింద వేసి. వేసేసే. ఏమైంది? ఏమో ఓకే చీమా, చీమకెందుకు అరుస్తున్నా స్వీటీ? ఏమందు ఏమనదు, చీమేనా? ఏమందు, పోయిందిలే. లేదు కదా చీమ, లేదు పోయింది, లేదు వెళ్ళిపోయింది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. మళ్ళీ కింద కింద పంపేస్తున్నా ఉందనుకున్నా, చీమ లేదురా. టాయ్స్ అన్నీ వేసేసేయమ్మా స్వీటీ. ఉందా? ఎక్కడుంది? లేదు కదా. నీకు భయం వేస్తుందా? అవునా? చీమంటే భయమా? అమ్మో, ఎక్కడ్రా? వస్తున్నాను.
ఎక్కడుంది? ఏది కనిపించట్లేదు నాకు. లేదు కదా, ఇక్కడుందా? లేదు స్వీటీ, పోయింది, వెళ్ళిపోయింది. నువ్వు గోల్ చేస్తున్నావు కదా, వెళ్ళిపోయింది. నువ్వు అరుస్తున్నావు కదా, భయపడి వెళ్ళిపోయింది. స్వీటీ బాయ్ చెప్తావా? చెప్పు స్వీటీ కన్నా బాయ్. కిస్ పెట్టు. ఓ గుడ్ గర్ల్, కిస్ పెట్టు మీ ఫ్యాన్స్కి, కిస్ పెట్టు. పెట్టమ్మా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పు. చెప్పేసినట్టేనా? అవునా? నేను చెప్తే నువ్వు చెప్పినట్టేనా? అమ్మో అవునా?